హాయ్ అండి. మాకు టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే గవర్నమెంట్స్ ఇల్లులు అయితే ఇచ్చారు, అపార్ట్మెంట్స్ ఇచ్చారు. ఆ అపార్ట్మెంట్లో చాలా రోజులు అపార్ట్మెంట్ చూడలేదు, ఎలా ఉంది ఏంటి అనేసి చూసాము ఇంతకుముందు. కానీ దాని తర్వాత మళ్ళీ వెళ్ళడం అయితే ఆపేసాము, ఇంకా ఆడ వర్క్ ఏం అవ్వలేదనేసి. కానీ నిన్నైతే వెళ్ళాము, చూడు ఎలా ఉందో చూద్దామనేసి చూసి అయితే వచ్చామండి. ఇంకా వర్క్ అయితే ఏం అవ్వలేదు, అంటే వైరింగ్ అవ్వలేదు, ఇంకా కొళాయిలు ఏం బిగించలేదు, కొన్ని పనులు అయితే అలాగే ఉన్నాయి. అందుకనేసి మేము అక్కడ చెప్పేసి వచ్చాము, మేమైతే ఇంట్లో చేరతాము, మాకు ఈ వర్క్ అయితే చేసి ఇవ్వండి అని చెప్పేసి వచ్చాము. వాళ్ళు అలాగే చేసి కాల్ చేస్తామని చెప్పారండి. వర్క్ ఇల్లు అయితే చాలా బాగుంది, అంటే చిన్న చిన్న ఫ్యామిలీ అయితే ఉండొచ్చు అనమాట. చిన్న అన్నీ చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట రూమ్లన్నీ, కానీ అంతా ఫినిషింగ్ అంతా అయిపోయింది. ఇంకా వైరింగ్ అవి అంతా అయిపోతే ఇల్లు అయితే రెడీ అయిపోతుందండి. మేము మీటర్కి కూడా మేము అప్లై చేసేసాము. ఇంకా మాకు ఇవన్నీ పనులు అయిపోతే ఇంట్లో చేరడం మాత్రమే అండి. పైన కబోర్డ్స్ కానీ అన్నీ చాలా బాగా ఇచ్చారండి. బెడ్రూమ్లో కూడా కబోర్డ్ ఇచ్చాడు, ఇంకా పైన సమ్ సైడ్ కూడా ఇచ్చారు. అలాగే వంట రూమ్లో కూడా సమ్ సైడ్ కబోర్డ్స్ అన్నీ బాగానే ఉన్నాయండి. పర్లేదు, ఒక ఫ్యామిలీ అయితే ఉండొచ్చండి.